ఆలోచించి ఆలోచించి బీపీ పెంచుకున్నాడు.
Hi how are you friends, లైక్ చేయండి, షేర్ చేయండి.
జ్యోత్స్న
కొన్ని నిమజ్జనాలు, కొన్ని రాసులు, కొన్ని ఫలాలు ఉంటాయి.
ఏ ఉపయోగం ఉండదు.
ఇందులోపల మీరు ఏ తప్పు ఏ ఒప్పు అయినా కానీ ఏది కూడా చూడవద్దు. నేను ఇప్పుడు
ఫోన్ లేదు. పలానా చోట ఉన్నానా
కాబట్టి నేను యూట్యూబ్లో వీడియో పెట్టుడు జరిగింది. ఎవరు ఏమైనా మనకి ఏం అవసరం లేదు. మన బతుకు మనం బతుకుతున్నాం ఫ్రెండ్స్. మన బతుకు మన బతికేదానికి దానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. మనం పొద్దున మార్నింగ్ నుంచి సాయంత్రం ఆరు గంటల ఏడు గంటల దాకా పని చేస్తున్నాం. రైతు కూలీలం. రైతు అంటే వాల్యుయేషనే లేకుండా అయిపోయింది జనాలకు. రైతు అంటే వాల్యుయేషన్ లేదు, అర్థమైందా? రైతులు రైతు బాధ పట్టించుకున్న మాన నాదుడే లేకుండా అయిపోయాడు. రైతుల నా బాధ పట్టించుకోకుండా అయిపోయారు ఎవరు కూడా.
మీరు మూడు వేల ఆరు వందల ఇవ్వడం లేదు. ప్రాసెస్ చేస్తున్నారు. ఎక్కడ? మీ ఫ్లాట్ ఆపే అకౌంట్లో. ఎందుకు? మీరు ఎంచుకున్న ఛానల్స్ కోసం.
రైతులు
వాటి డబ్బు ప్రతి నెల మూడు వేల ఆరు వందల నుంచి కట్ అవుతుంటుంది.
బాధలు పట్టించుకునాల ఎవరే కానీ.
ఇంకా ఎఫ్డి సెట్ టాప్ బాక్స్ రిమోట్ ఇంకా.
రైతు అన్నది ఏంటిది, ఎంత కష్టం చేస్తే పని అవుతున్నది ఏంది అన్నది అర్థం చేసుకోవాలి. అర్థమైందా? అందరికీ నా యొక్క ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అన్న మాటలు మీరు మనం రైతన్న అంటే మనకు ఎన్నుముక్క లాంటోడు. రైతన్న పంట పండించక బురదలకు పోతేనేమో షీ అని దూరం కొట్టబడుతుంది. అదే బురదలకి వెళ్ళి బియ్యం తీసి కస్తే కమ్మ ఉన్నదని తినబడుతుంది. అదే రైతన్న పంట పండించకపోతే, అదే రైతన్న ఏం చేయకపోతే మనకు అది ఎట్లా ఉంటుంది చెప్పండి మీరు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇట్లా మాట్లాడుతున్నాను. నాకు రైతుకు అండదండ మనం ఉండాలి. రైతుకు దిగుబడి ధరలు రావాలి. దిగుబడితోనే మనం రైతు చల్లగా ఉంటేనే మనం ఇంత బుక్కెడు అన్నం తినగలుగుతున్నాం. ఈ దునియాల అన్నం పెట్టే రైతన్న అంటే అన్నదాత అన్నదాత.
ఆ, లేవు. దీన్ని మెత్తగా.
అన్నదాత అంటారు. అన్నదాత రైతన్న, జై జవాన్ జై కిసాన్ రైతన్న. ఈ వీడియోను ఏదైనా కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇందులో నాదేమన్నా తప్పు ఉంటే క్షమించండి. రైతు లేనిది మనం లేం, రైతుతోనే జీవితం. రైతు ఆరుగాలం చేసింది దళారీలకు ఆడన్న కాడికి ఇయ్యవలత ఇయ్యవలసి వెళ్తుంది. అదే గవర్నమెంట్కి ఉంటే అందులో ఒక పది రూపాయలు మనకు బెనిఫిట్ అవుతుందని ఆశ. రైతు అంటే ఎన్ను ముక్కలు అంటాడు. రైతు లేనిది మనం లేం. రైతును బాధ పెట్టుడు నాకు బాగా చాలా దుఃఖం వస్తుంది ఫ్రెండ్స్. ఏ ఎక్కడ లేని దుఃఖం వస్తుంది నాకు. అర్థమైందా? రైతు అన్ననే మనకు పిడికెడు బువ్వ పెట్టేటోడు. అర్థమైందా? ఈ రైతుల గురించి పెడుతున్నా, ఎవరేమన్నా తప్పులైనా క్షమించండి నన్ను.